Hi friends, Quizy Beeకి స్వాగతం. ఈరోజు వీడియోలో కూడా మీకోసం కొన్ని ఆసక్తికరమైన పొడుపు కథలు తీసుకొచ్చాము. వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. ఊరంతటికీ ఒక్కటే దుప్పటి, ఏమిటది? ఆకాశము. మామూలు వేళలో మర్యాదగా ఉంటుంది, ఎండకు వానకు నెత్తినెక్కుతుంది, ఏమిటది? గొడుగు. ఎర్రని చెట్టు, నీళ్లు పోస్తే చస్తుంది, అదేమిటి? అగ్ని. ఈత చెట్టుకు ఇద్దరు బిడ్డలు, ఎవరువారు? కళ్ళు కుండలు. ఎగిరే పిట్ట, రెక్కలు లేని పిట్ట, ఆటలాడుకునే పిట్ట, పిల్లల పిట్ట, ఏమిటది? గాలిపటము. అందమైన చిన్నది, అందాల చిన్నది, నువ్వు చూస్తే నిన్ను చూస్తుంది, నేను చూస్తే నన్ను చూస్తుంది, అదేమిటి? అద్దము. అందరూ నన్ను పట్టుకుంటారు కాని నేనే ఎవరిని పట్టుకును, అందరూ నాతో మాట్లాడతారు కాని నేనే ఎవరితో మాట్లాడను, నేనెవరిని? టెలిఫోన్. అడవిలో పుట్టాను, మేదరింట్లో మెలిగాను, కడుపు నిండా రాగాలు, ఒంటి నిండా గాయాలు, ఎవరు నేను? మురళి. సముద్రంలో పుట్టి పెరిగి ఊరిలో అరుస్తుంది, ఏమిటది? శంఖం. రాజాధి రాజులు కూడా ఒకరి ముందు తల వంచుకుంటారు, ఎవరువారు?
Mangali. If you like this video, please like, share and subscribe to Quizy Bee and stay with us for more videos.